పోలేదా? ఏమన్నారు? ఇక్కడ చూసుకునేది నువ్వేంది? ఆడ పోయి ఫోన్ చేయవు, నాకు ఫోన్ చేయొచ్చు కదా నువ్వు. సార్ బసవతారకం పోయి నాకు ఫోన్ చేయకుండా ఏం చేస్తున్నావు? ఒకటి, నెంబర్ వన్, కొత్తగా గెలిచిన బార్ అసోసియేషన్ సభ్యులందరికీ, ఆ కార్యవర్గానికి అంతా కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నా. మరి ఈరోజు ఏంటంటే కోర్టులో ఆయన వెయ్యి కోట్ల ఆస్తుల గురించి మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి నా మీద చేసిన, మా కుటుంబం మీద చేసిన ఆరోపణల మీద సివిల్ డిఫమేషన్ వాయిదాకి అటెండ్ అయినాను. మళ్ళీ జూలై పదిహేనో తేదీకి వాయిదా వేశారు. అక్కడ నిన్న ఎమ్మెల్యేస్ ఎంపీ స్పెషల్ కోర్టులో క్రిమినల్ డిఫమేషన్ ఈ వెయ్యి కోట్ల విషయంలో నిన్న వాయిదా ఉండింది. దాదాపు టూ అవర్స్ నా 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 సాక్ష్యం అంతా చెప్పడం జరిగింది. మళ్ళీ ఎల్లుండికి రేపటికి రేపటికి వాయిదా వేసినారు. సో ఇవన్నీ కేసులు ఉన్నాయి. అవి కాక వాళ్ళు వైసీపీ నాయకులు నా మీద పెట్టించిన కేసులకి వాయిదాలకి తిరుగుతున్నారు. ఆ రోజు వెయ్యి కోట్ల ఆస్తులు నేను కేసు పెట్టకపోతే నేను లోకం దృష్టిలో ఓ పెద్ద అవినీతి పరుణ్ణి, వెయ్యి కోట్లు ఇతర దేశాల్లో దాచుకున్నాను, అందుకని కేసు పెట్టాల్సి వచ్చింది. క్రిమినల్ కేసు పెట్టా, క్రిమినల్ డిఫమేషన్ వేసా, సివిల్ డిఫమేషన్ వేసా.
ఒక రాజకీయ నాయకుడు ప్రత్యర్థి మీద ఆరోపణలు ప్రత్యారోపణలు ఉంటాయి. కానీ ఫస్ట్ టైం తెలుగు వాళ్ళ హిస్టరీలో ఉమ్మడి రాష్ట్రంలో ఒక రాజకీయ నాయకుడు ఆయన ప్రత్యర్థి మీద, ఆయన భార్య మీద, ఆయన కొడుకు మీద, ఆయన కుటుంబ సభ్యుల మీద ఇతర దేశాల్లో, నాలుగు దేశాల్లో, సింగపూర్, మలేషియా, హాంకాంగ్, బ్యాంకాక్ నాకు వెయ్యి కోట్లు ఉందని అంటే అందరూ కొంతమంది అయినా అనుమానించే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే డాక్యుమెంట్స్ పెట్టాడు, బ్యాంక్ అకౌంట్స్ పెట్టాడు, నేను ఆ దేశాలకు వెళ్ళినట్టు ఇమిగ్రేషన్ స్టాంప్స్ పెట్టాడు, పాస్పోర్ట్లు పెట్టాడు. అక్కడ నాకు ఐదు వందల కోట్ల ప్రాజెక్ట్ ఇచ్చాడు, పవర్ ప్రాజెక్ట్ బ్యాంకాక్లో పవర్ ప్రాజెక్ట్. మలేషియా అయితే ఒక అరవై ఎనిమిది ఎకరాలు మలేషియాలో ఒక ప్లాట్, మూడు బిల్డింగ్లు, ఇవన్నీ చూపించాడు. నేనేమంటున్నానంటే ఎవరన్నా తెలియకుండా నా మీద ఆస్తులు పెట్టేశారేమో, నేను లక్కీ అనుకున్నా. చూస్తే అన్నీ ఫేక్ డాక్యుమెంట్స్. సో ఈయన ఎవరి చేత అయితే ఫేక్ డాక్యుమెంట్స్ తయారు చేయించాడో వాళ్ళ ముగ్గురు జైల్లో ఉండొచ్చారు. ఈయన మాత్రం హ్యాపీగా సుప్రీంకోర్టుకు పోయి బెయిల్ తెచ్చుకున్నాడు. ఈయనని నమ్మి కాగితాలు తయారు చేసి ఫోటో స్టూడియోలో ఈయనకి అందించిన వాళ్ళు జైలు, ఈయన మాత్రం బెయిలు, సుప్రీంకోర్టులో బెయిలు. ఈయన కేసులు అంతే అట్లే ఉంటాయి. మళ్ళీ ఇంకో నాలుగు కేసులు ఉన్నాయి, అవి కూడా కల్తీ మద్యం. వాటిల్లో కూడా ఈయనకి కల్తీ మద్యం సరఫరా చేసిన వాళ్ళు జైలుకు పోవటం, జైల్లో చచ్చిపోవటం, ఈయన మాత్రం బెయిల్ తీసుకుని బయట ఇవన్నీ జరుగుతుండే. ఏదేమైనా న్యాయస్థానాలు ఉన్నాయి, న్యాయస్థానాలు ఉన్నాయి, ఆ పైన భగవంతుడు ఉండాడు, ప్రజలు గమనిస్తున్నారు. నేనుగా ఒక్క తప్పుడు కేసు పెట్టిను, నేనుగా అటువంటి దుర్మార్గాలకు పాల్పడను. అందుకని అంత గమనిస్తున్నారు, ప్రజలు గమనిస్తున్నారు, న్యాయం జరుగుతుంది. పంటపాలెంది అక్కడ మళ్ళీ ఇప్పుడు ఆయన ఆయన జైల్లో ఉన్నా ఆయన మనుషులు దాడి చేశారు. చావు బతుకుల్లో శ్యామరెడ్డి, పంటపాలెం శ్యామరెడ్డి జైల్లో మొన్న రాత్రి పొడిచారు రాడ్లతో. ఒకటి వెన్నెముక దగ్గరికి పోయింది, ఒకటి లంగ్స్ దగ్గరికి పోయింది, ఈ చేతులన్నీ ఫ్రాక్చర్ అయినాయి. అపోలోలో ఐసీయూలో ఉన్నాడు. ఇది ఈరోజు డేట్ ఎంత?
ఇరవై నాలుగు.
అంటే ఇరవై రెండు రాత్రి అరౌండ్ రాత్రి తొమ్మిది పది గంటలప్పుడు అటాక్ చేశారు. ఆయనకి సర్జరీ చేసేటప్పటికి రాత్రి రెండున్నర దాకా పట్టింది అపోలోలో. రాత్రి రెండున్నర. అంత దుర్మార్గాలకి నెలవైపోయింది వైసీపీ వాళ్ళు. మేము అధికారంలో ఉన్నా మా వాళ్ళని కత్తులతో పొడుస్తున్నారు. అండ్ గ్రేట్ కాకాని. ఇవన్నీ డెఫినెట్గా వీటన్నిటికీ మాకు ఒకటే నమ్మకం, న్యాయం, న్యాయస్థానాలు, దేవుడు, ప్రజలు, వాళ్ళు చూసుకుంటారు. ఓకే,
జగన్మోహన్ రెడ్డి వ్యాన్తో గుద్దించి
ఇవన్నీ సాయంత్రం చెప్తాను.